ఈ రోజు మనం బైబిల్లో చాలామంది గుర్తించని కానీ భవిష్యత్తును నిర్మించిన ఒక అద్భుతమైన స్త్రీ గురించి తెలుసుకుందాం, శీరా. ఇస్రాయేలీలు కొత్త దేశంలో స్థిరపడుతున్న రోజుల్లో ప్రజలకు ఇళ్లు కావాలి, భద్రత కావాలి, జీవనం కోసం అవకాశాలు కావాలి. అప్పుడు శీరా అనే ఒక దేవభక్తురాలు ముందుకు వచ్చింది. ఆమె విజన్, మన ప్రజలు భయపడకుండా సంతోషంగా నివసించే భూమిని నిర్మిద్దాం. అలా శీరా మూడు అద్భుతమైన పట్టణాలను నిర్మించింది. లోయర్ బేత్హోరోన్ రక్షణ కోట, సైనిక బలగాలు ఉండే గోడల నగరం, శత్రువులు వస్తే దేశాన్ని కాపాడే తొలి కవచం. అప్పర్ బేత్హోరోన్ పరిపాలన అధికార కేంద్రం, నాయకుల సమావేశాలు, రాజకీయం, పరిపాలన జరిగే ప్రదేశం. ఉజ్జన్ శీరా ప్రగతి నగరం, వ్యాపారం, మార్కెట్లు, కుటుంబాలు స్థిరపడే నివాస ప్రాంతం. ఆమె పేరుతో నిలిచిన శాశ్వత గుర్తు. ఆమె ఇలా ఒక్కొక్క ఇటుకతో కాదు, ఒక్కొక్క కుటుంబం భవిష్యత్తును నిర్మించింది. ఆమె మనకు నేర్పే విషయం, దేవునిపై నమ్మకం ఉంటే మన చేతులు దేశాలని కూడా నిర్మించగలవు. పురుషాధిక్యత ఉన్న కాలంలో ఒక స్త్రీ ఇలా దేశానికి భద్రత, ఆర్థిక శక్తి, భవిష్యత్తు ఇచ్చింది. ఆమె పేరు చిన్న వాక్యంలో ఉన్నా ఆమె ప్రభావం చరిత్రలో పెద్ద అక్షరాలతో నిలిచిపోయింది. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ సువార్త ఎంతో మందికి చేరుతుంది.